ఒక్కొక్క కారు నా కొడుకు అతి వేగంగా వస్తూ ఉంటాడు. Go straight. ఏముందిరా ఇల్లు, ఉండాలి ఇల్లు.
ఇది బాగుంటుంది.
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ లాగా ఉంటుందిరా. రెండు ఒకటేరా.
ఆ డిజైన్ వేరు.
ఆ, కొంచెం మధ్యలో
ఆ, మధ్యలో తలగా నాటు వెళ్ళిపోయింది. మధ్యలో సమ్ టైమ్స్ తల అటు వెళ్ళిపోయింది అంటున్నా.
ఆటోమేటిక్ అంతేరా, వెళ్ళిపోతాయి. మెంటల్ మెంటల్గా ఫిక్స్ అయిపోయాం మనం.
It's boys.
అందమైన అమ్మాయి కనిపిస్తే మెంటల్.
ఈ ఈ కొంప బాగుంది.
బెంగళూరు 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 అంతా ఇల్లులు అసలు.
ఏముంది?
ఏ ఫెస్టివల్ జరుగుతుందా? పోదామా? పోదాం పా.
చికెన్ తిని వస్తాం మేము. చికెన్ తిని వస్తాం తర్వాత
వాళ్ళు వాళ్ళు పోనీ. ఏం తిన్నావురా?
చికెన్
ఎక్కడ తిన్నావు?
మర్చిపోయినా మర్చిపోయినావా?
కరెక్ట్.
అయ్యప్పదే భజన.
అయ్యప్ప స్వామి, శనేశ్వర దేవుడా? శనేశ్వర దేవుడు
ఈశ్వరుడు.
బాగున్నది. ఈశ్వరుడు బాగా డెకరేషన్ చేస్తారా?
అదే గుడి అన్న, మనం అటు నుంచి వస్తాం చూడు శివాలయం.
అదే అదే ఇది తెలుసు.
ఆ.
వాళ్ళు ఉన్నారంతా.
అంటే మర్చిపోయినా చికెన్ ఆడదాను మనం.
గుడి చూసానే ఏందో పెద్ద భక్తుల్లాగా వెళ్ళిపోయినాం. ఆడ చూచే చేసిన తప్పులు చెప్పట్లా.
తప్పులు గుర్తు రావట్లా, భక్తి గుర్తు వస్తుంది.
అదే కదా, గుళ్ళకి పోయేదాకా మనం చికెన్ తిన్నావా ఏం తిన్నావా?